యా సంపత్ గారు, ఇప్పుడు కొన్ని అపోహలు అయితే ఉన్నాయి సొసైటీలో. బ్లడ్ డొనేట్ చేస్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందా అంటే మీరు ఏం చెప్తారు?
బ్లడ్ డొనేట్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్గా నాకు రావాలి మేడం.
అవునండి, మూడు వందల ముప్పై సార్లు అంటే మూడు వందల ముప్పై మూడు ప్రాబ్లమ్స్ రావాలి మీకు.
మూడు వందల ముప్పై మూడు ప్రాబ్లమ్స్ రావాలి. కేవలము రక్తదానం చేయటం వల్ల ఏదో అయిపోతుంది అనేది అపోహ.
అపోహ. ఉమ్,
రక్తదానం చేయడం వల్ల ఏమీ కాదు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్.
ఇంకా చేయకపోతేనే వాళ్ళకి నష్టం ఉంది.
ఎలాంటి నష్టాలు ఉంటాయంటారు?
ఇప్పుడు మనము ప్రస్తుతము ఈ ఫ్రోజన్ ఫుడ్, సాల్ట్స్, ఈ ఇప్పుడు ఏవైతే బర్గర్స్, రకరకాల జంక్ ఫుడ్స్ తింటుంటాము.
ఉమ్, Junk foods. ఉమ్, ఉమ్.
ఆ, అలాగే ఈ ఈ ఫుడ్స్ అన్నిటి వల్ల బాడీలో sugar levels, iron levels store అవుతూ ఉంటాయి.
ఉమ్,
క్లినికల్గా ఏం ప్రూవ్ అయిందంటే బ్లడ్ అనేది డొనేట్ చేయడం వల్ల బాడీలో ఐరన్ అనేది పోవడం వల్ల హార్ట్ స్ట్రోక్ ముప్పు అనేది చాలా శాతం తగ్గుతుంది.
ఓకే.
ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి ఒక సంవత్సరంలో ఒక్కసారి చేస్తే ఆ వ్యక్తికి ఆ సంవత్సరం తొంభై శాతం హార్ట్ స్ట్రోక్ రాదు.